శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఛానల్ మీకు స్వాగతం పలుకుతోంది. మా సబ్స్క్రైబర్స్కు, వీక్షకులకు నమస్కారం తెలియజేసుకుంటూ కాశీ మజిలీ కథలు రెండో భాగంలోకి ప్రవేశిస్తున్నాం. మొదటి భాగంలో కోటప్ప కాశీ వస్తానని మనిషిద్దుడితో అనడంతో మనిషిద్దుడు ఆనందపడి ఒక మర్రి చెట్టు కింద కూర్చుని అతన్ని కూడా కూర్చోమని చెప్పి, మన్ కోటప్ప నాకు కాశీ మహిమ గురించి చెప్పండి, అప్పుడు రావాలో వద్దో నిర్ణయించుకుంటాను అని చెప్పాడు. మన గోపాలుడు మనిషిద్దునికి కాశీ గురించి చెప్పమని అడిగాడు. అయితే శ్రద్ధగా విను, పూర్వం ఒకసారి త్రిలోక సంచారి నారదుడు భూలోకంలో తీర్థయాత్రలు చేస్తూ ఎన్నో పుణ్యక్షేత్రాల్లో ఉన్న నదుల్లో స్నానం చేస్తూ ఒకసారి వింధ్య పర్వత ప్రాంతానికి వచ్చాడు. ఆ ప్రాంతమంతా చాలా బాగుంది. మంచి మంచి తీయని పండ్లతో కూడిన వృక్షాలు, కోకిలల రాగాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. నారదుడు అక్కడ ఆగి ఆ వాతావరణాన్ని అనుభూతి చెందుతుండగా వింధ్యాచలం ఒక మనిషి రూపం దాల్చి, వింధ్యాచలం అంటే వింధ్య పర్వతం, నారదుని సమీపించి స్వాగతం పలికి అర్ఘ్యం పాద్యం సమర్పించాడు. అర్ఘ్యం పాద్యం అంటే ఏంటి స్వామి అని అడిగాడు కోటప్ప. మన ఇంటికి ఎవరైనా అతిథి అంటే చుట్టం ఎవరైనా వస్తే కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు, అలాగే మంచినీళ్ళు ఇస్తాం కదా, అవే అర్ఘ్యపాదాలు అంటే అని కోటప్పకు చెప్పి, సరే విను. ఈ రకంగా నారదుడిని సేవించాక, మునీంద్ర నాకు ఒక సందేహం ఉంది. లోకంలో లెక్కలేనన్నటువంటి మా పర్వతరాజాలు ఉన్నాయి, సరే అవి వదిలేయండి మునీంద్ర, ఇప్పటికీ అన్నిట్లోనూ నాకు సరిసమానంగా మేటి అనిపించుకున్న వాటిలో మేరు పర్వతం మాత్రమే. మీరు పక్షపాతం లేకుండా ఆ మేరు పర్వతం గొప్పదో నేను గొప్పవాడినో మీరు సమర్థులు గనక చెప్పి తీరాలి అని కోరాడు. నారదుడు మౌనం వహించి కాసేపు ఆగి ఒక నిట్టూర్పు విడిచి, అడిగావు కదా, సరే ఉన్నది ఉన్నట్టు చెప్తాను, మరి విను, ఆ తర్వాత నువ్వేమో అనుకోకూడదు మరి అని. ఆ మధ్య నేను మేరు పర్వతం దగ్గరికి వెళితే అప్పుడు తనకు ఎవరు సాటి లేరని నీకు మళ్ళీనే అది కూడా చెప్పింది. మీ ఇద్దరికీ తేడా ఎవరు చెప్పగలరు అని ఆయన దారిని ఆయన వెళ్ళిపోయాడు. ఈ మాటకు వింధ్య పర్వతం కలత చెంది, ఆ మేరు పర్వతానికి ఎంతటి గర్వమా, దాని గర్వం అణచాలి అనుకుని చాలా ఎత్తు అంతరిక్షంలోకి పెరిగిపోయింది. అంటే మేరు పర్వతానికన్నా ఎక్కువ అని అనిపించుకోవాలని, అయితే అలా ఎదగడం వల్ల సూర్యుడు చంద్రుడు తిరగడానికి ఆటంకం కలిగింది. దాని ఫలితంగా కొన్ని దేశాల్లో చీకటి, కొన్ని దేశాల్లో ఎండ, కొంత భాగం మంచుతో ఇలా రకరకాలుగా ఉండడంతో అందరికీ చాలా ఇబ్బంది కలుగుతోంది. అన్నీ సమపాలలో లే కావాలి, లేకపోతే ప్రకృతి వైపరీత్యాలు కలుగుతాయి. అందుచేత ఎన్నో బాధలు సంక్రమించాయి. ఇంద్రుడు ఆహా, ఈ భూలోక పర్వతం వలన సమతుల్యత దెబ్బతిన్నది అని ఆలోచనలో పడ్డాడు ఇంద్రుడు. ఇంతలో దేవతలు ఇంద్రుని దగ్గరికి వచ్చారు. వింధ్య పర్వతం చేసిన పని గురించి చెప్పారు. ఈ సమస్య చక్కబడాలంటే మనం అందరం కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాలి అనుకుని అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారు ఈ సమస్య పరిష్కారం అవ్వాలంటే అగస్త్యుని దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఇప్పుడు కాశీలో ఉన్నాడు, మహాశివభక్తుడు, వింధ్యుణ్ణి వంచటం ఆయన వల్లనే అవుతుంది అన్నాడు. ఇంద్రుడు, దేవతలు బృహస్పతి అయినటువంటి గురువుతో కలిసి కాశీకి చేరుకున్నారు. మనిషిద్ధుడు, ఏం గోపక, కథ అర్థమవుతోందా అని ప్రశ్నించాడు. ఆ అని తల ఊపుతూ, బాగానే అర్థమవుతుంది కానీ స్వామి, ఈ కొండలు పర్వతాలు ఎక్కడైనా మనుషుల్లా మాట్లాడటం, అలా పైకి పెరిగిపోవడం ఏంటి, నాకు చాలా వింతగా ఉంది స్వామి అన్నాడు. ఆహా, దాన్ని బట్టి నువ్వు కథను శ్రద్ధగా వింటున్నావని నాకు అర్థమైంది. నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను విను. మన భూలోకంలో కొన్ని పర్వతాలకు రూపం ధరించి మాట్లాడే శక్తి ఉంది. అవి భార్యాపుత్రులతో సంసారం చేస్తున్నట్టు కూడా మన పురాణ గ్రంథాల్లో రాసి ఉంది. ఉత్తరాన హిమవత్ పర్వతం ఉంది. శివదే శివమహాదేవుని పెళ్ళాడినటువంటి పార్వతీదేవి ఈ హిమవత్ పర్వతం కూతురే. అలాగే వింధ్య పర్వతం కూడా ఆ కోవలోకే వస్తుంది. ఓహో, అట్లన్నమాట, ఆ తెలిసింది అన్నాడు గోపాలుడు. కాశీకి చేరుకున్న బృహస్పతి దేవతలు నేరుగా అగస్త్యుని వద్దకు వెళ్ళి వింధ్య పర్వతం మేరు పర్వతం మీద వివాద దృష్టితో అంతరిక్షంలోకి ఎగిరి ఎదిగిందండి. సూర్యచంద్ర గ్రహాలు గతి తప్పి అన్ని కార్యాలకు విఘ్నం కలిగింది. ఆ సమస్యను మీరే పరిష్కరించాలని కోరారు. అగస్త్యుల వారు సరేనని మాట ఇచ్చారు. మాట ఇచ్చి పంపించిన అగస్త్యుల వారు చాలా లోలోన ఎట్లా ఈ సమస్యను పరిష్కరించాలి అని ఆలోచిస్తూ, మహర్షులు కదండి, మరి మన శ్రేయస్సు కోరేవారు కాబట్టి వెంటనే ఒప్పుకున్నారు. లోపాముద్రాదేవితో సంప్రదించి ఏం చేయాలో పాలుపోవటం లేదు, ఈ సమస్యకి పరిష్కారం కాశీ వదిలితేనే గాని కుదిరేటట్లు లేదు, విపత్తు తప్పేటట్లు లేదు అనుకుని ఈ కాశీలో కాపురం ఉంటూ విశ్వనాథుని దర్శనం, గంగా స్నానం ఎంతో చక్కగా భగవంతుని సన్నిధిలో గడుపుతున్నాం అని బాధపడుతూ, ఇదంతా నా కర్మఫలమేమో అని భార్యతో కాశీ విడిచి వెళ్ళటానికి ప్రయాణ సన్నాహాలు చేసుకున్నారు అగస్త్యుల వారు. కాశీపురానికి ముమ్మారు ప్రదక్షిణలు చేసి, అమ్మ గంగమ్మ, నీ చల్లని నీడలో ఉండే భాగ్యాన్ని కోల్పోయాను, పైదేశం పోతున్నాను, ఆజ్ఞ ఇవ్వమ్మా అని నమస్కారం చేసుకుని, అమ్మా అన్నపూర్ణ, నీ చేతి భిక్ష వదులుకుని ఇంకా వేరే చోటికి పోతున్నాను, దయచూడు తల్లి అంటూ అక్కడ దేవతలందరినీ పేరు పేరున ప్రార్థించి కాశీని వదిలి వెళ్ళటానికి కాళ్ళు రావడం లేదు, అయినా సరే తప్పదు గనక లోపాముద్రతో కలిసి బయలుదేరారు. ఇలా మలిక మణికర్ణుడు చెప్పుతుండగానే గోపాలుడు, అయ్యా ఆ ఊరు వదలటానికి ఆయనకు అంత బాధ ఎందుకు, ఆ పని చేసుకుని పూర్తి చేసుకుని మళ్ళీ రావచ్చు కదా, అక్కడే ఉండిపోతుంటాడా ఏంటి అన్నాడు. నీ ప్రశ్నకు జవాబు ముందు ముందు తెలుస్తుందే గోపా, విను. అలా లోపాముద్రాదేవితో అగస్త్యుడు వింధ్యపర్వతం దగ్గరికి వెళ్ళేసరికి ఆ వింధ్యరాజు గర్వం విడిచి నిట్ట నిలువుగా అంతరిక్షంలో ఎగబ్రాకి ఉన్నవాడు కాస్త వంగి అగస్త్యుల వారికి నమస్కరించాడు. గురుభక్తి అటువంటిది. వింధ్యరాజు అలా వంగగానే సూర్య చంద్ర గ్రహాలు స్వేచ్ఛగా తిరగసాగాయి. లోకంలో జరగవలసిన కార్యక్రమాలు సజావుగా సాగిపోవటం మొదలుపెట్టినాయి. అప్పుడు అగస్త్యుల వారు, శిష్య, దక్షిణ దేశ యాత్రకు బయలుదేరాను, మేము వచ్చేదాకా ఎలాగే వంగు ఉండు, అలా కాక నువ్వు పైకి లేచావంటే నీ పని చెప్తా, నా తపస్సు యొక్క ప్రభావానికి గురి కావాల్సి వస్తుంది, జాగ్రత్త అన్నాడు. దక్షిణ దేశము వైపు వెళ్ళారు భార్యాభర్తలు. వారు తిరిగి కాశీ వెళ్ళలేకపోయారు. ఈ రకంగా వింధ్య పర్వతానికి గర్వభంగం చేసి యథారీతిలోనే ఉంచారు అగస్త్యుల వారు. తర్వాత ఏం చేశారు, ఏం జరిగింది అని ఆతృతగా అడిగాడు గోపాలుడు. కుతూహలంగా మనుషుద్ధుడు కూడా చెప్పసాగాడు. భద్రాచలం, పుష్పాచలం, ధవళాచలం మొదలైన పర్వత క్షేత్రాలన్నీ తిరిగి శ్రీశైలం చేరుకున్నారు అగస్త్య దంపతులు. శ్రీశైల క్షేత్రం యొక్క గొప్పతనాన్ని లోపాముద్రాదేవికి వివరిస్తూ, ఇక్కడ మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవితో ఏకాంతంగా విహరిస్తాడు దేవి. ఈ పర్వతం నుంచే పాతాళగంగ పేరిట కృష్ణానది ప్రవహిస్తుంది.
ఈ శ్రీశైల శిఖరాల మీద ఔషధాలకు సంబంధించిన వృక్షాలు, పుణ్యతీర్థాలు, మహాలింగాలు, మృగాలు ఎన్నెన్నో కనిపిస్తాయి. ఇక్కడ మనకు కనిపించే ప్రతి రాయి శివలింగమే. అక్కడ నివసించే చెంచులు కూడా మహర్షులే అని చెప్పాడు అగస్త్యుల వారు. మరియు శ్రీశైల శిఖర దర్శనం చేతనే ముక్తి పొందవచ్చును అని కూడా చెప్పారు. లోపాముద్రాదేవి మౌనంగా ఉండడం చూసి, దేవి ఏమిటి ఆలోచిస్తున్నావు అని అడిగాడు. లోపాముద్రాదేవి మౌనం నుండి బయటకు వచ్చి, స్వామి, శిఖర దర్శనముచే ముక్తిని ఇచ్చే ఈ క్షేత్రము ఉండగా మరణించిన తరువాత మోక్షాన్ని ఇచ్చే కాశీకి వెళ్ళడం దేనికి? మీరు పాతాళ గంగలో స్నానం చేసి కాశీ వియోగ తాపాన్ని చల్లార్చుకుంటూ ఇక్కడే సంతోషంగా ఉండవచ్చు కదా అని సందేహాన్ని అడిగింది. అగస్త్యుడు ఆవిడని మెచ్చుకుంటూ, నీకు ఈ విషయాన్ని ఒక కథ ద్వారా నీ సందేహాన్ని తీరుస్తాను అని చెప్పాడు. ఈ సందర్భాన్ని బట్టి నీకు శివశర్మ అనే బ్రాహ్మణుని కథ చెబుతాను అని అగస్త్యుల వారు లోపాముద్రతో అన్నారు. శ్రీమాత్రే నమః. తరువాతి భాగంలో అగస్త్యుల వారు లోపాముద్రాదేవికి చెప్పిన శివశర్ముని కథ తెలుసుకుందాం. ప్రణామాలు. శ్రీ గురుభ్యో నమః.